Brahmi muhurtham అంటే అసలు ఈ brahmi muhurtham ఎలా పుట్టింది, దీనికి కారణం ఏంటి? అసలు మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, ఇంతకుముందు సెక్షన్లో చదువుకున్నా, అర్చన చేసినా, అభిషేకం చేసినా, హోమం చేసినా, వ్రతం చేసినా, ప్రయాణం చేసినా కూడా బ్రహ్మీ ముహూర్తంలో చేయమని చెప్తారు. ఎందువలన? రాత్రి కాలం అంటే మనకి సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం వరకు ఉండేటువంటి కాలాన్ని విభాగం చేసినప్పుడు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ ఐదున్నరకి సూర్యోదయం అయింది, రేపొద్దున కూడా ఐదున్నర, ఐదు ముప్పై ఐదు, ఒక నాలుగు నిమిషాలు తేడా వస్తుంది ఒక్కొక్కసారి. ఆ సూర్యోదయానికి ముందుగా ఎనభై రెండు నిమిషములు brahmi muhurtham ప్రారంభమవుతుంది. అంటే మీరు ఇక్కడ గమనించాలి, ఇప్పుడు మనకి పంచాంగాల్లో రాహుకాలము, యమగండము, గుళికాలం ఇవన్నీ ఇస్తుంటారు, ఫిక్స్డ్ టైం ఇస్తారు, అవన్నీ తప్పు. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం సబ్జెక్ట్ నుంచి పక్కకి వెళ్తున్నాం, అయినా మీకు అవసరమేది. ఇప్పుడు శనివారం రోజున సూర్యోదయంతో దుర్ముహూర్తం మొదలవుతుంది. మొదలైనప్పుడు ఇప్పటి కాలంలో ప్రస్తుతం ఇవాళ జూలై ఇరవై నాలుగు, ఇవాళ ఐదున్నరకి సూర్యోదయం అయింది అనుకుందాం. డిసెంబర్ వచ్చేసరికి ఆరున్నరకు సూర్యోదయం అవుతుంది. అప్పుడు దుర్ముహూర్తంలో తేడా వస్తుంది కదా, సూర్యోదయం అయిన తర్వాత గంటన్నర వరకు ఉంటుంది దుర్ముహూర్త కాలం శనివారం రోజు. ఇవాళ ఐదున్నరకు మొదలైనటువంటి, ఇవాళ ఐదున్నరకు సూర్యోదయం అయితే ఐదున్నర ప్లస్ గంటన్నర ఎంత, ఏడు అవుతుంది. అంటే ఇవాళ శనివారం అనుకుంటే ఐదున్నరకు మొదలైనటువంటి వర్జ దుర్ముహూర్తము సారీ దుర్ముహూర్తము ఏడు గంటల వరకు ఉంటుంది. ఇదే సూర్యోదయము చలికాలంలో అంటే నవంబర్ డిసెంబర్ కాలంలో ఆరున్నరకు అవుతుంది. అప్పుడు దాన్ని గంటన్నర కలుపుకోవాలి మనం. ఆరున్నర గంటన్నర ఎంత అయింది, ఎనిమిది అవుతుంది. అలాగే మనకి ఈ రాహుకాలం కానీ దుర్ముహూర్తాలు కానీ సూర్యోదయాన్ని బట్టి పెరుగుతూ ఉంటాయి, ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే ఈ brahmi muhurtham కూడా ఇవాళ ఐదున్నరకు సూర్యోదయం అయితే దీనికి ఎనభై రెండు నిమిషాలు ముందుకు వెళ్ళిపోవాలి. రేపు ఆరున్నరకి అయిపోతే అప్పుడు ఇంకా మనం ముందుకు వెళ్ళిపోవాలి. అంటే ముందంటే I mean వెనక్కి తగ్గాలన్నమాట అక్కడ. కాబట్టి సూర్యోదయానికి ఎనభై నిమిషాలు ముందు అని అర్థం.